ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అమరావతి రాజధాని నిర్మాణం కోసం సింగపూర్తో వ్యాపార సంబంధాల కోసం పర్యటనకు వెళ్లారు. ఈ పర్యటనలో ఆయన సింగపూర్ ప్రధానమంత్రి సహా అన్ని స్థాయిలోనూ అధికారులతో సంప్రదింపులు జరపనున్నారు. గతంలో అమరావతి అభివృద్ధి కోసం సింగపూర్తో ఒప్పందం కుదిరినప్పటికీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలోని వైసీపీ ప్రభుత్వం దానిని రద్దు చేసింది. ఈ రద్దు నిర్ణయం సింగపూర్ అధికారులపై అవినీతి ఆరోపణలు, వేధింపులతో కూడి ఉందని చెప్పబడుతోంది. దీంతో సింగపూర్ ఆంధ్రప్రదేశ్తో సహకారం నుండి వైదొలిగింది. ఇప్పుడు చంద్రబాబు ఈ ఒప్పందాన్ని పునరుద్ధరించి సింగపూర్ను మళ్లీ అమరావతి నిర్మాణంలో భాగస్వామిగా చేయాలని భావిస్తున్నారు. సింగపూర్ ప్రపంచంలో అవినీతి రహిత దేశాల్లో ఒకటిగా పేరుగాంచింది. సింగపూర్ మంత్రి Eswaran ఫుట్బాల్ మ్యాచ్ టికెట్లు, పర్యటన ఖర్చులు స్వీకరించినందుకు అవినీతి ఆరోపణల కింద శిక్షించిన విషయం తెలిసిందే. అలాంటి కఠినమైన అవినీతి వ్యతిరేక విధానాలు అమలులో ఉన్న సింగపూర్లో అవినీతి ప్రతిపాదనలు చేయడం సాహసమే. అయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అమరావతి ఒప్పందంపై అవినీతి ఆరోపణలు చేసి స్థానిక చట్టాల్లోని లొసుగులను ఉపయోగించి సింగపూర్ అధికారులను బెదిరించే ప్రయత్నం చేశాడనే ఆరోపణలు ఉన్నాయి. జగన్ ప్రభుత్వం సింగపూర్ ఒప్పందాన్ని రద్దు చేసినప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక నిపుణులు, పారిశ్రామికవేత్తలు ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశారు. అమరావతిని పట్టణీకరణలో ప్రపంచానికి ఆదర్శంగా నిలిపే ప్రాజెక్టును రాజకీయ కుట్రలతో ధ్వంసం చేయడం పట్ల వారు విస్మయం చెందారు. ఇటువంటి బాధ్యతారహిత చర్యలు చేసే నాయకులు ఉన్న రాష్ట్రంతో సింగపూర్ మళ్లీ సహకరిస్తుందా అనేది సందేహాస్పదమే. అయినప్పటికీ చంద్రబాబు నాయుడు ఈ సవాళ్లను అధిగమించి సింగపూర్ను అమరావతి నిర్మాణంలో భాగస్వామిగా చేయాలని ప్రయత్నిస్తున్నారు. సింగపూర్ మళ్లీ అమరావతి నిర్మాణంలో భాగస్వామ్యం పొందితే అది ఆంధ్రప్రదేశ్ రాజధాని అభివృద్ధికి గణనీయమైన ఊతమిస్తుంది. సింగపూర్ పట్టణ ఆర్థిక వ్యవస్థల అభివృద్ధిలో వారి అనుభవం, పారదర్శక విధానాలు అమరావతిని ప్రపంచ స్థాయి రాజధానిగా మార్చగలవు. చంద్రబాబు ఈ పర్యటన ద్వారా సింగపూర్తో గత ఒప్పందాన్ని పునరుద్ధరించడంతో పాటు రాష్ట్రంలో పెట్టుబడులు, అభివృద్ధి కార్యక్రమాలకు కొత్త ఊపు తీసుకురావాలని ఆశిస్తున్నారు. చంద్రబాబు నాయుడు సింగపూర్ పర్యటన అమరావతి నిర్మాణంలో సింగపూర్ భాగస్వామ్యాన్ని పునఃప్రారంభించడానికి మొదలుపెట్టారు.